ఒక ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి అని చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ని అల్గారిథం అని అంటారు. అల్గారిథంని మ్యాథ్స్లో, ఇంజనీరింగ్లో, కంప్యూటర్ సైన్స్, ఇంకా బిజినెస్ ఇలా రకరకాల ఫీల్డ్స్లో యూజ్ చేస్తారు. ఒక అల్గారిథం అనేది కరెక్ట్గా ఉండాలి అండ్ ఎఫిషియెంట్గా ఉండాలి అండ్ జనరల్గా కూడా ఉండాలి. ఇన్ the sense, algorithm అనేది కరెక్ట్గా ఉండాలి అంటే మనం ఎటువంటి ఇన్పుట్ ఇచ్చినా కూడా ఇన్పుట్ కనుక వ్యాలిడ్ ఇన్పుట్ అయితే అది అవుట్పుట్ ఇవ్వాలి. అండ్ ఇంకొకటి ఎఫిషియెంట్గా ఉండడం అంటే ఆ అల్గారిథం వీలైనన్ని తక్కువ రిసోర్సెస్ని యూజ్ చేసుకునే విధంగా ఉండాలి, జనరల్గా కూడా ఉండాలి. అంటే ఒక అల్గారిథం రాస్తున్నామంటే అది ఓన్లీ స్పెసిఫిక్ ప్రాబ్లమ్ని మాత్రమే సాల్వ్ చేసేలాగా కాకుండా ఆ ప్రాబ్లంకి సంబంధించిన టోటల్ రేంజ్లో పనిచేయాలి. అల్గారిథమ్స్ని అంటే ఈ ప్రొసీజర్స్ని flow charts, pseudo code, control table ఇలా రకరకాల వేస్లో మనం రిప్రజెంట్ చేయొచ్చు. మీరు ఎక్కువగా అల్గారిథం అనే వర్డ్ని కంప్యూటర్ సైన్స్ ఫీల్డ్లో వినే ఉంటారు. కంప్యూటర్ ప్రోగ్రామ్స్ రాసేటప్పుడు ఈ అల్గారిథమ్స్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, 2 నంబర్స్ ఇచ్చి వాటిల్లో ఏది పెద్ద నంబర్ అయితే ఆ నంబర్ని, లేదా రెండు కనుక ఈక్వల్ అయితే బోత్ are equal అని ప్రింట్ చేయండి అని ఒక సింపుల్ ప్రోగ్రామ్ రాయమని ఇస్తే ముందుగా దానికి అల్గారిథం ఇలా ఉంటుంది. ఫస్ట్ మనం ఆ రెండు నంబర్స్ని ఇన్పుట్గా తీసుకోవాలి. వాటిని ఏ అండ్ బి అనుకుందాం. ఆ రెండింటిని కంపేర్ చేయాలి. ఒకవేళ ఏ బి కంటే పెద్దదైతే ఏని ప్రింట్ చేయాలి. ఒకవేళ బి ఏ కంటే పెద్దదైందనుకోండి, బిని అవుట్పుట్లో ప్రింట్ చేయాలి. ఒకవేళ ఇచ్చిన 2 నంబర్స్ కనుక ఈక్వల్ అయితే బోత్ are equal అని ప్రింట్ చేయాలి అవుట్పుట్లో. ఈ మెథడ్ అనేది ఏ అండ్ బిలో మనం ఏ వాల్యూస్ ఇచ్చినా కూడా పనిచేయాలి. ఇక్కడ చూపించిన అల్గారిథం అనేది కరెక్ట్గా ఉంది, అంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన అవుట్పుట్ అక్కడ వస్తుంది. ఇంకొకటి ఎఫిషియెంట్గా కూడా ఉంది, అంటే వీలైనన్ని తక్కువ స్టెప్స్ని యూజ్ చేసుకొని ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయింది. జనరల్ అంటే ఏలో ఇంకా బిలో మనం ఏ వాల్యూస్ ఇచ్చినా కూడా అవి ఎంత పెద్దవైనా సరే ఎంత చిన్నవైనా సరే ఈ అల్గారిథం పనిచేస్తుంది. మన డైలీ లైఫ్లో కూడా అల్గారిథమ్స్ చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, గూగుల్ లాంటి సెర్చ్ ఇంజిన్ ఉంది కదా, మనం డైలీ వాడతాం చాలా రకాల పనులకి. ఈ సెర్చ్ ఇంజిన్ వాటిల్లో వచ్చే రిజల్ట్లో పేజెస్ని ర్యాంక్ చేస్తుంది కదా, ఇది ఫస్ట్ రావాలి, ఇది సెకండ్ రావాలని. ఇక్కడ ఒక అల్గారిథంని వాడుతుంది, దాన్ని బట్టే వాళ్ళ పేజెస్ని ర్యాంక్ చేస్తుంది. అంతేకాకుండా మనం సోషల్ మీడియా చూస్తుంటాం కదా, ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ, ఇలాంటి వాటిల్లో మనకు ఎటువంటి కంటెంట్ చూపించాలి అనే దాన్ని కూడా ఈ అల్గారిథమే డిసైడ్ చేస్తుంది. బిజినెసెస్ పరంగా అయితే ఫైనాన్స్ ట్రేడింగ్ సిస్టమ్స్లో కూడా ఈ అల్గారిథమ్స్ని యూజ్ చేసి ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి అన్న డెసిషన్స్ని తీసుకుంటారు. ఇప్పుడు మీరు యూట్యూబ్లో ఈ వీడియో చూస్తున్నారంటే మీకు యూట్యూబ్ అల్గారిథం ఇటువంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే మీకు ఈ వీడియోని రికమెండ్ చేసింది. ఇలా అల్గారిథం అనేది మన డైలీ లైఫ్లో చాలా రకాలుగా ఉపయోగపడుతుంది.
అల్గారిథమ్స్ అనేటివి మోడర్న్ టెక్నాలజీలో చాలా ఇంపార్టెంట్ పార్ట్. సింపుల్గా చెప్పాలంటే మనుషులు వారంతట వారు చేయలేని కొన్ని పనులని సాల్వ్ చేసుకోవడానికి వాళ్ళే తయారు చేసుకున్న ఒక సిస్టమ్.